So hi guys, young rebel star Prabhas present ఇండియాకి నెంబర్ 1 హీరో వచ్చేసరికి ప్రభాస్ అని అనుకుంటున్నారు చాలా మంది. ఇది IMDb వాళ్ళైతే ఎక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయలేదు, ఇది మాత్రం మీరైతే గుర్తుపెట్టుకోవాలి. మన ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీ లైనప్ అయితే మామూలు లేదు, ఊచకోత. నిజం చెప్తున్నా, ఆ లైనప్ తో 2000 కోట్లు ఒక్క సినిమా కొడితే ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. సలార్ 2, కల్కి పార్ట్ 2, స్పిరిట్, ఈ మూడు ఫిల్మ్స్ కోసం చాలా మంది ఇండియా మొత్తం ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా కానీ హిట్ వస్తే 2000 కోట్లు పక్క. పుష్ప 2 రికార్డ్ ఈజీగా బ్రేక్ చేస్తాడు మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. తన అప్కమింగ్ మూవీస్ లో భారీ ఎక్స్పెక్టేషన్ ఏదైనా ఉందంటే ఈ మూడు ఫిల్మ్స్ కి. అసలుకి సలార్ పార్ట్ 2 కావచ్చు, కల్కి పార్ట్ 2 కావచ్చు, స్పిరిట్, రాజాసాబ్, హను రాఘవపూడితో ఫౌజీ, ఇంకా మన కన్నప్ప ఇదే ఇయర్ లో రిలీజ్ అవుతుంది. అసలు తన మూవీ లైనప్ చూస్తుంటే ఈజీగా మత్తిపోతుంది. స్పిరిట్ అయితే 2000 కోట్లు నేనే అనుకుంటున్నా పక్క. కల్కి పార్ట్ 2 2000 కోట్ల దగ్గరికి అయితే పక్క ఈ సినిమా కూడా వెళ్తుంది. ఇంకా సలార్, దీని గురించి నేను సపరేట్ గా మాట్లాడుకోవాలి, ఎందుకంటే సలార్ పార్ట్ 1 700 కోట్ల గ్రాస్ కొట్టింది. ఈ సినిమా కొట్టదు, అంతా మాస్ ఆడియన్స్ కి టార్గెట్ చేయదు అనుకుంటున్నారు. బట్ సరైన రిలీజ్ డేట్, మంచి కంటెంట్ ఉంటే ఈజీగా ఈ సినిమా కూడా 2000 కోట్లు అయితే కొడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ మూడు ఫిల్మ్స్ ఈజీగా 2000 కోట్ల దగ్గరికి అయితే వెళ్తుంది నేనైతే అనుకుంటున్నాను. తన అప్కమింగ్ మూవీస్ లో భారీ ఎక్స్పెక్టేషన్ ఈ మూడు ఫిల్మ్స్ కి అయితే ఎక్కువైతే ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నేను ఎక్కువ ఎదురు చూస్తుంది రాజాసాబ్, ఫౌజీ. ఎందుకంటే రాజాసాబ్ లో ప్రభాస్ అన్న లుక్స్ ఏ విధంగా ఉంటుంది, క్యారెక్టర్. ఇంకా ఫౌజీ మూవీలో మన ప్రభాస్ అన్న ఆర్మీ బ్యాక్గ్రౌండ్ లో అయితే కనిపిస్తాడంటే eagerly waiting. The young rebel star Prabhas fans అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ప్రభాస్ అన్న ఒక ఇండస్ట్రీని అయితే రూల్ చేయబోతున్నాడు, అదే రెబల్ హుడ్. తన మూవీ లైనప్ చూస్తే మత్తిపోతుంది. మన టాలీవుడ్ లో ఉన్న టైర్ 1 హీరోస్ కి, 5 హీరోస్ కి కూడా అలాంటి అప్కమింగ్ మూవీస్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ 10, కానీ మన టాలీవుడ్ లో ఉన్న మిగతా 5 ఇయర్స్ కి 5 ప్లస్ 5 ఫిల్మ్స్ కూడా లేవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకోసమే తను రెబల్ హుడ్ ని మెయింటైన్ చేస్తున్నాడని అనుకుంటున్నారు. ఇది వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.